ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకోకూడదు అని అడుగుతారు ఏం సమాధానం చెప్పాలి చాలా మంది నాకు చెప్పేది ఏంటంటే నేను ఒక అబ్బాయిని ప్రేమించాను నన్ను మోసం చేశాను నేను ఒక అబ్బాయిని ప్రేమించాను నన్ను మోసం చేసింది ఎందుకలా అలా ఉన్నవి ఏంటయ్యా అంటే లవ్ ఫెయిల్ అయిందన్నా అని అర్హా అరే లవ్ నెవర్ ఫెయిల్స్ అని బైబిల్ చెప్తుందయ్యా ప్రేమ ఎప్పుడు మారదు కానీ ఇది ప్రేమ కాదు కాబట్టి ఏమవుతుంది మరి అనవసరమైన ప్రేమలకు చోటిచ్చి ఈ రోజున శాడిస్టులుగా మారిన వాళ్ళందరూ ఉన్నారు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిన వాళ్ళు ఉన్నారు ఆగు కనిపెట్టు కంగారు పడకు డోంట్ మేక్ ఎ హేస్టీ డెసిషన్ పెళ్లి విషయంలో తగినంత సమయం దేవుని చిత్రం కూడా కనిపెట్టు నేను నేను చెప్పిందంతా చేస్తుంది నా భర్త చేస్తాడు లేక నా భార్య చేస్తాడు జీవితకాలం అంతా మాకిద్దరికి తిరుగులేదు అనుకోవడం అజ్ఞానం నా భార్య కొరకు నేను వదిలిపెట్టాలి కొన్ని నా భర్త కొరకు నేను వదిలిపెట్టాలి కొన్ని నా భర్తను నేను క్షమించాలి నా భార్యను నేను క్షమించాలి ఒకరినొకరు మేము సహించుకోవాలి ఒకరినొకరు ఓర్చుకోవాలి ఒకరినొకరు ప్రేమించుకోవాలి ఒకరు బ్రతకాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడే నీ పెళ్ళి ప్రేమ పెళ్ళైనా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా అది కన్ దీవని కంటిన్యూ అవుతుంది అది లేకపోతే పెళ్లి సఫలత అవుతుంది